హాయ్ అండి అందరికీ. ఈ డ్రెస్సెస్ అయితే అమ్మ వాళ్ళ తరపున ఒకటి, మా తరపున ఒకటి తీసుకున్నాం అనమాట. ఈ స్వెటర్ అయితే మా తరపు నుంచి, ఎందుకంటే ఇప్పుడు వచ్చే సీజన్ వింటర్ సీజన్ కదా, సో అలా ఆలోచించి తనకైతే స్వెటర్ అయితే తీసుకున్నాం. ఇంతకీ ఎవరికంటే మొన్న మెడికల్ షాప్ పెడుతున్నారని చెప్పాను కదా, ఆ మావికైతే ఆడపిల్ల పుట్టిందనమాట, బేబీ గర్ల్ పుట్టింది. సో తన కోసం అయితే తీసుకున్నాము. ఇరవై ఒకటో రోజు పురుడు స్నానం చేపిస్తారు కదా, అది ఇవాళ చేపించారనమాట. ఆ అమ్మాయి కోసం అని చెప్పి ఆ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం. ఇక్కడైతే అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఇంట్లోకి వెళ్ళగానే ఇక్కడైతే మా మేనత్తలు, మా పెద్దమ్మ, మా చిన్నమ్మలు అందరూ ఉన్నారు. వీళ్ళిద్దరూ మేనత్తలు అవుతారనమాట. చూడండి, ఇక్కడ మా పెద్దమ్మ, ఈ గ్రీన్ కలర్ సారీ మా చిన్నమ్మ, ఈ వైట్ కూడా చిన్నమ్మే అనమాట. సో ఇంతకీ మా బుడ్డమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.